ఈ ప్రపంచంలో గెలిచేవారు ఓడేవారు అనే రెండు జాతులను దేవుడు సృష్టించడు. అందరినీ విజేతలుగానే సృష్టిస్తాడు. ఎవరు తన సమయాన్ని, అవకాశాలను, నైపుణ్యాలను వాడుకుంటారో వాళ్ళు విజేతలుగా నిలబడతారు. ఎవరు తన సమయాన్ని, అవకాశాలను, నైపుణ్యాలను వృధా చేస్తారో వాళ్ళు పరాజితులుగా నిలబడతారు. shyam institute యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిరంతరం విద్యార్థులను విజేతలుగా మార్చటానికి సిద్ధంగా ఉండే shyam institute ఈరోజు మరో కొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటి అంటే, చాలామంది విద్యార్థులను వేధిస్తున్న ప్రశ్న, ఈరోజు నేను కోచింగ్ తీసుకుంటే, ఈ క్షణం నుంచి నేను ప్రిపేర్ అయితే నాకు ఉద్యోగం వస్తుందా? గ్యారంటీగా నీకు ఉద్యోగం వస్తుంది. వస్తుందా అనే ప్రశ్నలో వస్తుందా అనేటటువంటి సందేహము, రాదు అనేటటువంటి భయం ఉంది. వస్తుంది అనేటటువంటి పదంలో తప్పనిసరిగా వస్తుంది అనే ధైర్యం ఉంది. ధైర్యంతో అడుగు వేసిన వాడు విజేత అవుతాడు, అధైర్యంతో ఆగిపోయిన వాడు పరాజిత అవుతాడు. తాడో పేడో తేల్చుకోవడానికి ఒక అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చింది. నీ యొక్క నైపుణ్యాలను పరీక్షించుకోవడానికి ఒక పరీక్ష పెడతానంటుంది. నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా చేరి సేవ చేయటానికి నీకు ఒక అవకాశం ప్రభుత్వం ఇచ్చినప్పుడు వంకలు పెట్టడం మానేయి, చదవటం ప్రారంభించు. నీ యొక్క ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరేటటువంటి మార్గాలను సుగమం చేసుకో. విద్యార్థులారా, ఇప్పుడు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కోచింగ్ తీసుకుంటున్నటువంటి వారు, లేదా ఆర్థిక భారాల వల్ల ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఎంత షార్ట్ టర్మ్లో మనం ఉద్యోగం సాధించగలమా? దాదాపు నలభై ఐదు రోజుల సమయంలో ప్రిలిమినరీ అవుతుందా, లేకపోతే మెయిన్స్ అవుతుందా, ఫిజికల్ అవుతుందా? ఇలాంటి ప్రశ్నలు వేధిస్తున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానంగా ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్న షార్ట్ టర్మ్ విద్యార్థులు విజేతలుగా ఎలా మారాలి అనేటటువంటిదే ఈ ఎపిసోడ్. మీరు గ్యారంటీగా గెలుస్తారు. గెలవాలి అని నువ్వు ఖచ్చితంగా నిర్ణయించుకుంటే ఆ నిర్ణయం ఎలా ఉండాలి అంటే అది తుఫానులో బీభత్సంలా ఉండాలి, చీకటిని చీల్చే కాంతి పుంజల్లా ఉండాలి, అది సముద్రంలో సునామీలా ఉండాలి. ఆ నిర్ణయానికి ఎవడైనా వెనక్కి పోవాలి తప్పించి, ఏ సమస్య అయినా సరే నిన్ను చూసి భయపడాలి తప్పించి నువ్వు ఆ సమస్యను చూసి భయపడకూడదు. కాబట్టి విద్యార్థులారా, మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించేటప్పుడు కోచింగ్ సెంటర్లో ఉన్నా, ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నా సరే మీ ఆలోచనలో కొన్ని మార్పులు చేసుకోవాలి. మీరు మానసికంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. దానిలో మొట్టమొదటిది, మీరు ఈరోజు క్లాసులో చెప్పినటువంటిది ఏదైతే ఉందో దానిని మీరు చదవద్దు, కంఠస్థం చేసేయండి. ఈరోజు క్లాసులో మీకు నాలుగు క్లాసులు జరిగాయి, నాలుగు సబ్జెక్టులు జరిగాయి. నాలుగు సబ్జెక్టులను మీ యొక్క మెటీరియల్ దగ్గర పెట్టుకుని చదవద్దు, కంఠస్థం చేసేయండి. ఆ రోజుది ఆ రోజే అలా వచ్చేయాలి. రెండు, మీరు పాఠం వింటున్నప్పుడు క్లాసులోనే యాభై శాతం వచ్చేయాలి. క్లాసులోనే యాభై శాతం వచ్చేయాలి. మిగిలిన యాభై శాతం ఇంటి దగ్గర కంఠస్థం చేసేయాలి. నువ్వు నిద్రలో లేపి అడిగినా సరే నిన్న జరిగిన పాఠాన్ని నువ్వు చెప్పగలగాలి. ఆ స్థితిలో నీ యొక్క చదువు అనేటటువంటిది ఉండాలి. అంతే తప్ప ఈ క్లాసులన్నీ పూర్తయిన తర్వాత నేను అప్పుడు మొదలు పెడతానండి చదవడం అంటే, నీ క్లాసులు పూర్తయ్యేటప్పటికే పరీక్ష తేదీకి ఒక పది రోజులు గ్యాప్ ఉంటుంది. అప్పుడు రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి చదవటానికి ఉపయోగపడదు, కంఠస్థం చేయడానికి ఉపయోగపడదు. కాబట్టి ఏ రోజు ఆ రోజు క్లాస్ రూమ్లో సగం వచ్చేయాలి, మిగిలిన సగం నువ్వు ఇంటి దగ్గర కంఠస్థం చేసేయాలి. సో ఈ విధంగా నీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. నెక్స్ట్, విద్యార్థులారా, చిన్న చిన్న ప్రణాళికలను ఖచ్చితంగా అమలు చేస్తే మీరు విజేతలవుతారు. ఇప్పుడు మీకున్నటువంటి సమయంలో రోజుకి పద్నాలుగు నుండి పదహారు గంటల సమయం మీకు ఉంటుంది. దీనిలో ఎనిమిది గంటల సమయం మీరు క్లాసులు వింటున్నా, ఒక నాలుగు గంటల సమయం మీరు విన్నటువంటి క్లాసులను కంఠస్థం చేయడానికి కేటాయించండి. అంటే పన్నెండు గంటలు అయ్యాయి ఇక్కడికి. గ్రౌండ్కి ఒక గంట కేటాయించండి. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గ్రౌండ్కి రోజుకు ఒక పూట వెళ్ళండి, ఒక గంట కేటాయించండి. ఆ తరువాత జనవరి ఇరవై మూడవ తారీఖు నుంచి రోజుకు రెండు పూటలు కూడా గ్రౌండ్కి మీరు వెళ్ళవచ్చు. సో గ్రౌండ్కి ఒక గంట కేటాయిస్తే ఇంకా మీకు ఒక మూడు గంటల సమయం మిగులుతుంది పదహారు గంటలకి. ఆ మూడు గంటల సమయాన్ని మీకు ఏ సబ్జెక్ట్ అయితే టఫ్గా ఉంటుందో ఆ సబ్జెక్టుకి కేటాయించండి. సహజంగా ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టు, మీకు రాని సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానికి మీద దృష్టి పెట్టండి. మనం ఏమనుకుంటామంటే మనకు బాగా వచ్చిన సబ్జెక్టు, ఇష్టమైన సబ్జెక్ట్ని మనం చదవాలనుకుంటాం. Eat the frog first. మనం టఫ్ సబ్జెక్ట్ని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినట్లయితే మిగిలిన పనులు చేయటం చాలా సులభంగా ఉంటుంది. ఒక సైకాలజిస్ట్ అంటాడు, మీరు కప్పని తినాలని నిర్ణయించుకున్న తర్వాత దానిలో పెద్ద కప్పని, అసహ్యకరంగా ఉన్న కప్పని మొదట తినేయండి. ఇక అప్పుడు మిగిలినటువంటి ఏ పని చేయడానికైనా సరే మీరు చాలా సులభంగా ఆ పనులు చేయగలరు. అదేవిధంగా మీరు చదవాలని నిర్ణయించుకున్నప్పుడు టఫ్ సబ్జెక్టు, ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టుకి మొట్టమొదట దృష్టిని పెట్టండి. సో చిన్న చిన్న ప్రణాళికలు వేయండి. ఈ రోజు మిగిలిన మూడు గంటలు ఫలానా సబ్జెక్టులో ఫలానా టాపిక్ని కంప్లీట్ చేయాలి అని చెప్పి అలా కంప్లీట్ చేసుకుంటూ మీరు వెళితే ఈజీగా మీ యొక్క ప్రణాళికలు, చిన్న చిన్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రతిరోజు మీరు అనుకున్న ప్రణాళిక ప్రకారం మీరు చదవటం పూర్తి చేస్తే మీరు అనుకున్నటువంటి పోలీసు ఉద్యోగాన్ని మీరు సాధిస్తారు. నెక్స్ట్, ఇక ఒక సెకను నువ్వు వృధా చేసినా ఒక సెకను నీ విజయం దూరం అవుతుందనే విషయాన్ని మర్చిపోకు. అసలే తక్కువ సమయం, ఇప్పటిదాకా నువ్వు పెద్దగా చదవలేదు. ఇప్పుడే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడమో లేదా ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడమో చదవటమో మొదలుపెట్టావు. ఇప్పుడు మళ్ళీ కూడా నువ్వు నీ యొక్క సమయాన్ని అనవసరంగా ఉపయోగించావు అంటే, వృధా చేశావు అంటే, స్నేహితులు, పనికిరాని వీడియోలు, సినిమాలు, షికార్లు ఇలా కనుక నువ్వు వృధా చేశావు అంటే నువ్వు వృధా చేస్తున్న ప్రతి సమయం నీ విజయాన్ని నీకు దూరం చేస్తుంది అనే విషయాన్ని మరిచిపోకు. నువ్వు వృధా చేస్తున్న ప్రతి సమయము గెలవటానికి ఉపయోగించుకోవడ ఉపయోగించుకునే సమయాన్ని వృధా చేస్తున్నావు అనే విషయాన్ని మర్చిపోకు. ప్రతి క్షణం నీ ముందొచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది, నన్ను వాడుకుంటావా నువ్వు ఓడిపోతావా అని చెప్పి. నన్ను వాడుకుంటే గెలుస్తావు, లేకపోతే ఓడిపోతావని చెప్పి చెబుతూ ఉంటుంది. కనుక విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రోజుది ఆ రోజు కంఠస్థం చేస్తూ అదేవిధంగా క్లాస్ రూమ్లో వింటున్నప్పుడే యాభై శాతం మీకు వచ్చేస్తే మీ యొక్క టైం టేబుల్ ప్రకారం మీరు చదువుకుంటూ వెళుతూ ఉంటే constable, ఎస్ఐ ఉద్యోగం అవ్వటం, ఎస్ఐ ఉద్యోగం సాధించటం ఈ షార్ట్ టర్మ్లో పెద్ద కష్టమేమీ కాదు. ఒకవేళ ఇది కష్టం అనుకుంటే ప్రతిదీ కష్టమే. ఒకవేళ ఇది కనుక నువ్వు విజయం సాధిస్తే ప్రతిరోజు కూడా నువ్వు అనుకున్న ప్రణాళిక ప్రకారం నువ్వు పని చేయి, నువ్వు అనుకున్నటువంటి విజయాన్ని నువ్వు సాధిస్తావు. ఓకే, ఎందుకు అంటే మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలీదు, పడిన తర్వాత అప్పుడు ఎంత సమయం ఇస్తాడో తెలియదు. విద్యార్థులారా, మీకున్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా వాడుకోండి, విజేతలుగా మారండి. మీరు గెలుస్తారని, గెలిచి మా యొక్క ఈ ప్రయత్నం ఏదైతే ఉందో నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చే ప్రయా ప్రయత్నం, ఆశయం కలిగినటువంటి ప్రతి విద్యార్థి తన ఆశయాన్ని సాధించడానికి కృషి చేయటానికి సహాయం చేసే మా ప్రయత్నం సఫలీకృతమవుతుందని shyam institute భావిస్తుంది. మీకు నిరంతరం సపోర్ట్ చేయడానికి, మీ సందేహాలను నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you. జై హింద్.